రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వాపస్ తీసుకోవాలని తెలియపరుస్తూ, నిజానికి మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిరంటేనే యూట్యూబ్ ఛానళ్ళ వల్ల, డిజిటల్ మీడియాల వల్ల ఇక్కడ ఈ దేశంలో ప్రభుత్వాలకు మీడియా, మెయిన్ మీడియా మొత్తం కొమ్ముగాస్తున్నటువంటి సందర్భంలో మీలాంటి వాళ్ళు ఈ రాష్ట్ర కార్యకర్త నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండ్రంటే డిజిటల్ మీడియా వల్లనే. రేవంత్ రెడ్డి గారు, మీకు విచక్షణ జ్ఞానం ఉందా? మీకు సిగ్గుందా? మేము మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు ఓయు గడ్డ నుంచి ఈ రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజలను కదిలించిన చరిత్ర, ఆ కదిలిన దానికి నువ్వు పీఠమెక్కి కూర్చున్నటువంటి సందర్భంలో ఇవాళ మీరు డిజిటల్ మీడియా గురించి మాట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి అంత నీచంగా మీరు మాట్లాడడం అనేది మీకు సిగ్గుచేటు. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏ రకంగా వచ్చిండ్రు? మీరు ఒక్కసారి మీ చరిత్రను మీరు తొవి చూడండి. ఇదే ఉస్మానియా గడ్డ నుంచి రాహుల్ గాంధీ రాకను మేము ఆహ్వానించే క్రమంలో గతంలో ఉన్న వీసీ రావద్దంటే మేము ఏఐఎస్ఎఫ్గా చేసిన చరిత్ర ఏందో మీకు ఒక్కసారి ఇంటెలిజెన్స్ను అడిగే ప్రయత్నం చేయండి. మేము ఇక్కడ ప్రజాస్వామ్య విలువను కాపాడాలని మేము మేము పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఓయూలో నువ్వు సర్కులర్ జారీ చేయించేటువంటి ప్రయత్నం, ఇవాళ నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా వాళ్ళవి తుంగలో దొక్కుతూ ఇవాళ మీ యొక్క తప్పులను ఈ ప్రపంచానికి ఈ డిజిటల్ మీడియా వాళ్ళు తెలియపరుస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో నువ్వు వాళ్ళ మీద అక్కసు వెళ్ళకొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కాసుకో. ఇవాళ ఈ ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా మేము మాట్లాడతాం కాబట్టి ఇవాళ డిజిటల్ మీడియా మీద నువ్వు మాట్లాడిన మాటలు వాపస్ తీసుకో. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఈ రాష్ట్రంలో ఇంకా పాలిస్తా నేను దేశంలో వెళ్తే ఏదేదో భ్రమలు పడతా ఉన్నావు. నువ్వు ఏ పార్టీకైనా కూడా భాగస్వామ్యం ఉండొచ్చు, కానీ ప్రజల దగ్గరకు వచ్చేసరికి, ఈ ప్రజా ప్రచార మా మాధ్యమాల దగ్గరకు వచ్చేసరికి నువ్వు ఒక్కసారి నువ్వు అవలోకనం చేసుకో, ఆత్మవిమర్శనం చేసుకో. నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లయినా, గతంలో అసెంబ్లీలో బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన సందర్భం ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానళ్ళ వల్లనే మా ప్రభుత్వం కూలిపోయింది. రేవంత్ రెడ్డి గారు మీరు పల్లకెక్కి కూర్చున్నారు అంటే మాలాంటి వాళ్ళ త్యాగము త్యాగం వల్ల మీరు భోగాన్ని అనుభవిస్తున్నటువంటి సాక్ష్యాన్ని మీ అంతరాత్మ యొక్క విజ్ఞతను మీరు పరిస్ పరి ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవాళ ఎందుకు తిడతారండి? తిండి తిన్నా తినకపోయినా కష్టపడి ఈ పే పే పేద ప్రజల కోసము, సమాజం కోసం ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఇవాళ డిజిటల్ మీడియా పనిచేస్తున్నటువంటి సందర్భం. ఇవాళ ధర్మస్థలి జరుగుతూ ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో వందల మంది చనిపోయి పూడ్చిపెట్టబడి ఉన్న సందర్భంలో ఏ మెయిన్ మీడియా కూడా అక్కడ ఇవ్వలేని అవకాశంలో ఇక్కడ ఈ గడ్డ నుంచి, ఈ తెలంగాణ గడ్డ నుంచి ఎన్నో ఛానళ్ళు పోయి ఈ ప్రపంచానికి సమస్య చెప్తున్నటువంటి సందర్భం డిజిటల్ మీడియా. ఇవాళ ఏ మీడియా వస్తుంది? మీడియాలన్నీ ప్రభుత్వాల కొమ్ము కాస్తా ఉన్నాయి, మీడియాలన్నీ డబ్బులకు అమ్ముడు పోతా ఉన్నాయి, మీడియాలన్నీ బెదిరింపులకు భయపడతా ఉన్నాయి మెయిన్ మీడియా. కానీ ఇవాళ మొక్కవోని దీక్షతో, అకుంఠిత పరిశ్రమతోటి ఇవాళ డిజిటల్ మీడియా తమ ప్రాణాలకు తెగించి కూడా ఈ ప్రపంచానికి జరిగే అన్యాయాలను చెప్తున్నటువంటి సందర్భం మనం అందరం చూస్తున్నటువంటి విధానం. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరు వాపస్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏ స్థానం నుంచి వచ్చారు, డిజిటల్ మీడియా మీకు ఎంత ఉపయోగపడ్డది. కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగా చూడండి. మీరు ఇచ్చినటువంటి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చారు. మీ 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 అక్కసు ఏందండి? సెంట్రల్ యూనివర్సిటీలో భూములు తీసుకుంటారు, ఓయూలో సర్క్యులర్ ఇస్తారు, ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నెరవేర్చరు. ఇవాళ ప్రజా ప్రభుత్వం పేరు మీద మీరు ఎన్నికైన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేరు. కాబట్టి మీ యొక్క తప్పులను ఈ డిజిటల్ మీడియా అద్భుతంగా ప్రపంచానికి చూపిస్తుంది. కాబట్టి ఈ ప్రపంచం నిన్ను తప్పుగా భావిస్తుంది. కాబట్టి ఇవాళ నువ్వు భయపడతా ఉన్నావు. నీకు సిగ్గు శరము ఏదున్నా కూడా ఈ యొక్క నువ్వు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించు. డిజిటల్ మీడియాను నువ్వు తిట్టడము నీ వ్యక్తిగత అక్కసు అంటే నువ్వెంత అణిచివేస్తే ఈ డిజిటల్ మీడియాలు అంత ధిక్కార పతాకాలుగా ఎదిగొస్తాయి. నువ్వెంత అణిచివేస్తే ఉస్మానియా గడ్డ నుంచి ఓయు బిడ్డలుగా ఈ డిజిటల్ మీడియాలందరికీ మేమందరం మద్దతు తెలియపరుస్తాం. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, నువ్వు కాసుకో, డిజిటల్ మీడియా నువ్వు మాట్లాడిన మాటలు వెనకకు తీసుకో. లేని పక్షంలో ఈ ఉద్యమం ఈ ప్రెస్ మీట్తోనూ ఆగదు. ఉస్మానియా గడ్డ నుంచి మేము మీ పైన భవిష్యత్ కార్యాచరణ తీసుకుపోయే అవకాశం ఉంది. ఇవాళ నువ్వు డిజిటల్ మీడియాను తిడుతా ఉన్నావు కాబట్టి దాన్ని వాపస్ తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు.